హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పొద్దు పొద్దున్నే మా అమ్మ అయితే చెరువుకైతే వెళ్ళిందండి బట్టలు ఉతుక్కో రావడానికి. ఇంకా బట్టలు చాలా ఉంటే చెరువుకి వెళ్ళిపోతుందనమాట. ఏదైనా కొద్దిగా ఉంటే మాత్రం ఇక్కడే పట్టుకొని అంటే కొలాయి దగ్గరే ఉతికేస్తుంది అనమాట. ఇవాళ చాలా ఉన్నాయండి. ఒకే ఒక్క టూ డేస్ ఆగితే చాలన్నమాట, ఫుల్గా బట్టలు పడిపోతాయండి. ప్రతిరోజు తీసి తీసి వేయడమే కదా. ఇంకా మా అమ్మ ఒక్కతే ఉతకాలన్నమాట. మా అమ్మ లేకపోతే సుస్మిత మాత్రమే ఉతకాలి. ఇంకా ఉతికినా సరే పడుతూనే ఉంటాయి. ఇంకా ఇది తెలిసిందే కదా, అందరి ఇళ్ళల్లోనూ ఉండే భాగోతమేనమాట. ఇంకా బట్టలు అంటేనే పెద్ద తలకాయ నొప్పి పనండి. ఇంకా మా అమ్మ అయితే చెరువుకైతే వెళ్ళింది ఉతకడానికి. ఇంకొన్ని బట్టలు ఉంటే మా సుస్మిత అయితే ఉతుకుతుందనమాట. అంటే కొలాయి దగ్గరే ఉతుకుతుంది. మార్నింగ్ లేవంగానే అంటే ఇంటి ముందర అంతా కదిరమ్మ ఊడ్చేసింది. ఇంకా సుస్మిత అయితే పాత్రలు తోమేసి బట్టలు అయితే ఉతుకుతుందండి. ఇంకా మా అమ్మ లేసి కాసేపు అలా పిల్లల్ని ఆడించేసి ఇంకా మా అమ్మ అయితే చెరువుకైతే వెళ్ళిపోయిందనమాట. నేను లేచి ఇల్లంతా ఊడ్చేసాను. ఇంకా వెళ్తూ వెళ్తూ ఫుడ్ అయితే చేయలేదు కదా, ఇంకా నేనైతే ఫుడ్కి పెట్టానండి. అంటే రైస్కి అయితే పెట్టానమాట. అలానే చట్నీ చేసేద్దామని చెప్పి సింపుల్గా అయిపోతుంది అన్నట్టు నేనైతే చట్నీ చేసేసాను. అలానే రైస్ కూడా చేస్తూ ఉన్నాను. ఇంకా మధ్యలో ప్రాసెస్లో వీళ్ళని ఆడిస్తూ ఉన్నానండి. ఇంక ఇప్పుడైతే ఎవ్వరూ లేరు కదా చూసుకోవడానికి. ఇంక ఇద్దరు ఒకేసారి ఏడిస్తే మాత్రం నిజంగా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. అయిపోయింది కూడా ప్రాబ్లం. వీళ్ళకి ఫుడ్ తినిపించేటప్పుడు పెద్ద గోలే చేశారండి. ఇంకా ఆ టైంలో వీడియో తీయడానికి ఎవరు లేక వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా ఇది ఈవినింగ్ టైం అండి. ఇంకా అప్పుడు అంటే మార్నింగ్ టైంలో అప్పుడు కాస్త వీడియో తీసుకున్నాను అంతే. ఇంకా అలా బట్టలు ఉతికేసి వాళ్ళు వచ్చేసి నేను దాని మిద్ది పైన ఆరేసేసి ఇవంతా నేనేం వీడియో తీసుకోలేదండి. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని లేసామన్నమాట అందరం. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైము. ఫుడ్ అంటే పిల్లలకి స్నానాలు అయితే చేపించేసామండి. హితమ్మకి ఇంకా చేపించలేదు, ఇంకా చింటూ బిట్టుకైతే చేపించేసామన్నమాట. ఇంకా వీళ్ళని ఆడిచ్చే ప్రాసెస్లో మా చారు ఇంకొకటి అనమాట. మధ్యలో దూరి అమ్మాయి చెప్పిందే చేయాలి. హితమ్మనన్నా మందలిస్తే వింటుందండి, ఈ చారు మాత్రం అసలు విననే వినదనమాట. అమ్మాయికి తోచింది చేయాలంతే. ఇంక ఇక్కడ చీర కట్టమని చెప్పేసి మా అమ్మని మారం చేసింది. ఇంక చీర కట్టేసరికి చూసారా ఎంత బాగా నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉందో. చారుకి చాలా ఇష్టం అండి చింటూ బిట్టు అంటే. ఎక్కడున్నా సరే ఏడుస్తున్నా సరే చింటూ బిట్టు అంటే చాలు, బిట్టు బిట్టు అనుకుంటూ వచ్చేస్తుంది. చింటూ అనే మాట అయితే రాదండి, బిట్టు అనేది మాత్రమే తిరుగుతుంది. ఇంకా ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా బిట్టు బిట్టు అంటూనే ఉంటుందంట.
ఇంకా నిద్రలు కూడా ఒక్కోసారి కలవరిస్తూ ఉంటుందంట. ఇంకా మా సహన అయితే చెప్పిందండి. ఇక్కడ ఏంటి ఇలా నిల్చోపెట్టారని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తున్నారా? ఇప్పుడిప్పుడే నడకైతే నేర్చుకుంటున్నారండి చింటూ. అంటే ఫస్ట్ అయితే బిట్టునే నేర్చుకున్నాడు, అంటే నడవడం అంతా ఫస్ట్ బిట్టుకే వచ్చిందండి. కాకపోతే ఎందుకో అంటే సడన్గా ఫీవర్ వచ్చింది కదా, ఇంకా అలా డల్ అయిపోయాడండి బిట్టు. ఇంకా ఇప్పుడు చింటూ అయితే ఒక టూ డేస్ నుండి లేవడం, తనంతట తనే నడవడం నేర్చుకుంటున్నారనమాట. ఇంకా మేము కొంచెం ప్రోత్సహిస్తున్నాం అంతే, ఇంకా నడు నడు అని చెప్పేసి. చింటూ అయితే పర్లేదండి, ఇప్పుడు కొంచెం బాగానే నడిచేస్తున్నాడు. ఇంకొక నాకు తెలిసినంత వరకు ఒక వన్ మంత్లో నడిచేస్తాడు. బిట్టునే పాపం భయపడుతున్నాడండి నడవడానికి. లేచైతే నిలబడతాడు కానీ నడవడానికి కొంచెం భయపడుతున్నాడు. ఇంకా వాళ్ళనైతే స్నానాలు చేపించాం, బట్టలు వేసాం, కానీ బొట్టు అయితే పెట్టలేదు. ఇంకా వాళ్ళు నడిపించుకొని అలా ఆడించుకొని ఉండిపోయాము. ఇంకా అందుకోసమని చెప్పి నేను ఇక్కడైతే బొట్టు పెట్టేస్తున్నాను. ఇంకా ఈ బొట్టు పెట్టే ప్రాసెస్లో పెద్ద తలనొప్పి పని. చింటూకి ఎలాగోలా బ్రతిమలాడి బామాలో పెట్టేస్తానండి, కానీ బిట్టు దగ్గరికి వచ్చేసరికి నేనైతే ఓడిపోతున్నాను. అసలు ఉండనే ఉండడనమాట. ఇంకా మా అమ్మ దగ్గర ఎక్కువ ఇదైపోయింది కదా, అంటే అలవాటు అయిపోయింది కదా, అందుకోసమని చెప్పేసి నా దగ్గర బొట్టు కూడా పెట్టించుకోడండి. ఒక్కోసారి నా దగ్గర నిద్ర కూడా పోడనమాట, మా అమ్మ దగ్గరే పడుకుంటాడు. ఇంకా అలా వాళ్ళని రెడీ చేసేసిన తర్వాత వాళ్ళని బయటకైతే తీసుకెళ్ళిపోయారండి ఒక్కోరు ఒక్కోరు అన్నట్టు. ఇంకా చింటూనైతే మా సుస్మిత ఇంకా ఇంకా బిట్టునైతే అలా ఇద్దరూ కలిసి తీసుకెళ్ళిపోయారనమాట. నాకు అలా తీసుకెళ్తే ఏదైనా పని చేద్దామా అనిపిస్తుంది, లేకుంటే వీడియోస్ ఏదైనా ఎడిటింగో అప్లోడింగో ఉంటే నేను ఆ పని చేసుకుంటానండి. ఇంకా ఈరోజు అంటే ఈవినింగ్ టైం కాబట్టి వీడియోస్ ఏది అప్లోడ్ చేసే పని లేదు కాబట్టి ఏదైనా పని ఉంటే చూస్తానన్నమాట. ఇంకా ఇల్లు ఊడ్చే పని ఉంది కాబట్టి ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బిట్టు చింటూకి అయితే బొట్టు పెడుతున్నాడండి. మీరు బాగా గమనిస్తే తెలుస్తుంది, బిట్టు చింటూకే కాదు అందరికీ పెట్టేస్తా ఉన్నాడు బొట్టు. తనంత తానే పెట్టుకుంటున్నాడు అనమాట. కొంచెం కొంచెంగా డెవలప్ అవుతూ ఉన్నారండి పిల్లలు. ఇంకా నాకైతే ఈ మధ్య అసలు మొహం కడుక్కోవడానికి కూడా టైమే లేదనమాట. మార్నింగ్ బ్రష్ చేస్తాం కదా, ఆ టైంలో మొహం కడిగితే కడిగినట్టు, లేకుంటే రోజంతా కూడా అలానే ఉండిపోతానండి. కానీ బ్రష్ చేసి అలా ఎప్పుడు జరగలేదులేండి, ఏదో ఒక్కసారి రెండుసార్లు మాత్రమే. ఇంకా మార్నింగ్ నాకు తెలుసు కదా, ఇంకా ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ టైమే దొరకదు అన్నట్టు నేను కడుక్కునేస్తాను. లేదంటే మిస్ అయిందంటే ఇంక అంతే కథలు. ఈ తలదూడడం అయితే ఇంకా అసలు అనమాట. ఇంకా అలా ముడిపెట్టి వదిలేస్తానమాట. వీళ్ళతోని అవ్వనే అవ్వదండి. ఒకవేళ వాళ్ళు కొంచెం గ్యాప్ ఇచ్చారు అంటే ఇంకా వీడియోస్ పని అనమాట. ఇంకా వీడియోస్ అప్లోడింగ్కి మిద్దిపైకి వెళ్ళిపోతే గంటలు గంటలు కానీ అక్కడే ఉండాలన్నమాట. పెద్ద చిరాకు వచ్చేస్తుందండి నాకైతే నిజంగానే. నేనైతే టూ యాప్స్ యూస్ చేస్తున్నానని చెప్పాను కదా, అందులో సక్సెస్ అయితే ఫస్ట్ మీకే చెప్తానండి. ఇంకా నాకు యూట్యూబ్ కంటే అవి చాలా పెద్ద తలనొప్పి అయిపోయిందనమాట.
ఇంకా ఎలాగోలా అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చెత్త ఊడ్చడం అంతా అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని అయితే ఆడించుకుంటున్నారు. ఇంకా ఆలోపే మా అమ్మ అయితే హితికి స్నానం చేపించేసింది. ఇంకా నేనైతే రెడీ చేస్తున్నానండి బొట్టు కనపెట్టి. ఈ క్రీమ్ వాడి కరెక్ట్గా ఒక నెల అయితే అందనమాట. హితికి క్రీమ్ ఎక్కడో పడిపోయిందండి, దొరకనే లేదనమాట. ఇంకా మళ్ళీ కొనుక్కుందామంటే నాకు టైమే లేదు. ఒకవేళ వెళ్ళినా సరే గుర్తుండదనమాట. ఒకవేళ గుర్తుండి అడిగితే మా హస్బెండ్ ఆ టైంకి తీసివ్వరు. ఇంకా ఈ క్రీమ్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడోనండి. ఇంకా అలా అయిపోయినప్పుడు అంతా తీసివ్వాలంటే కొంచెం కష్టమే కదా. ఇంకా అందులోనూ ఒక్కరికే వాడితే అది ఎట్లా లేదన్నా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఈజీగా వచ్చేస్తుందండి. ఒక సిక్స్ మంత్సే వస్తుంది హితికి మాత్రమే వాడితే. ఇంకా చింటూ బిట్టుకు ముగ్గురికి కలిపి వాడామంటే అది త్రీ మంత్స్ కూడా రాదనమాట. కరెక్ట్గా ఒక టూ మంత్స్ ఆ మధ్య వచ్చేస్తుంది. ఇంకా సోపు అంతే కాస్టు, అలానే క్రీము అంతే కాస్ట్. అంటే నెల నెల అంటే అవ్వదు కదా. అందుకోసమని చెప్పి నేను కూడా చిన్న చిన్నగా కొంచెంగా వాడుకుంటున్నాను. కాకపోతే ఈ మధ్య ఎక్కడో పడిపోయిందండి. ఒక కరెక్ట్గా వన్ మంత్ అయిపోయింది వాడి కూడా. హితమ్మకు కూడా ఏం వాడట్లేదండి. అయితే ఈ మధ్య ఇలా రెడీ చేయడానికి కూర్చుంటే బొట్టు అయితే నాకు పాము ముగ్గు పెట్టు, లేకుంటే ముగ్గు పోయి, లేకుంటే పువ్వు వేయి అని చెప్పేసి భలే సతాయిస్తూ ఉంటుందన్నమాట. ముందు అక్కడ బొట్టు పెట్టేదాన్నండి, అంటే ఐబ్రో ఉంటుంది కదా, ఆ పక్కన బొట్టు అయితే పెట్టేదాన్ని అనమాట, దిష్టి చుక్కలాగా. ఇప్పుడైతే అది పెట్టించుకోవట్లేదండి. ఇంకా అలానే ఒక చుక్క పెదవులు ఉంటుంది కదా, ఇంకా అక్కడైతే పెట్టేదాన్ని. ఇంకా అది కూడా పెట్టించుకోవట్లేదు. ఇంకా హితం కూడా కొంచెం కొంచెంగా ఎదుగుతుంది, బాగా తెలుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్లీ తల అయితే దువ్వేశానండి. ఈ అసలు నిజంగా ఒక టూ త్రీ డేస్ నుండి నాకు జుట్లే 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 అని చెప్పేసి తల తినేస్తూ ఉంది. అందుకోసం అని చెప్పేసి ఆయిల్ టూ టైమ్స్ అయితే పెట్టుకుంటుందండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇంకా హెయిర్స్ బాగా పెరిగిపోతాయి ఫాస్ట్గా, నేను జుట్లు వేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా చారుకైతే జుట్టు ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి హితి కూడా నాకు జుట్లు కావాలి జుట్లు కావాలి అని చెప్పేసి ఆ అమ్మాయి రిబ్బన్స్తో సహా తీసేసి నాకు ఎత్తుకొచ్చి ఇచ్చేస్తుంది అనమాట, వెయ్యి నాకు అని చెప్పి. ఇంకా హెయిర్సే లేనిది నేను జుట్లు ఎట్లా వేస్తాను, ఇంకా అందుకోసం అని చెప్పేసి హెయిర్ ఆయిల్ అయితే బాగా పెట్టుకుంటుంది. ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో ఇలా రెడీ అయిపోయానండి. ఇంకా మార్నింగ్ నుండి కూడా నేనేం రెడీ కాలేదు, అంటే మొహం కడుక్కున్నాను, ఆ తల అయితే దూలేదనమాట. అందుకోసం అని చెప్పి మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయినాను. అంటే మా పెళ్ళైన కొత్తలో నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా రెడీ అయ్యేదాన్ని అనమాట. ఇంకా స్నానం అంటే ఈవినింగ్ టైంలో స్నానం చేసేదాన్ని, మార్నింగ్ కూడా స్నానం చేసేదాన్ని. హితము పుట్టేంత వరకు అలానే కంటిన్యూ చేశానండి. కాకపోతే రాను రాను రాజుగారి గుర్రం గాడిదైనట్టు, అంటే మరీ మన మనం అంతలే కానీ ఓపిక తగ్గిందనమాట. ఇంక అందులోనూ బాలింత కదా, రోజు కూడా స్నానం చేయకూడదని చెప్పారండి. అందుకోసమని చెప్పేసి ఈవినింగ్ టైంలో చేసేది బంద్ చేశానన్నమాట. అప్పటికి ఒక్కోసారి నాకు ఈవినింగ్ టైంలో చేసే అలవాటు కదా,
ఛాన్స్ దొరికితే ఈవినింగ్ టైంలో చేసేస్తాను అనమాట స్నానము. నాకు డే టైంలో చేసేదానికంటే ఈవినింగ్ టైంలో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట ఈవినింగ్ టైంలో చేసుకుంటే. అందుకనే హితమ్మ బాలింతగా ఉన్నప్పుడు, అంటే హితమ్మ చిన్నగా ఉన్నప్పుడు సేమ్ హితమ్మకి నేను ఈవినింగ్ టైంలో ఒక ఫైవ్ కల్లా చేపించేదానండి, ఎందుకంటే బాగా నిద్రపోతారని చెప్పేసి. ఇంకా చింటూ బిట్టుకు కూడా అలానే చేపించేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం కోల్డ్ కదా అందుకోసం చెప్పి కొంచెం ఎర్లీగా ఎండున్నట్టే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ మా చారుకైతే జుట్టు వేశానండి. ఇంకా చూస్తున్నారు కదా పౌడర్ అయితే కొట్టేసుకుంటుంది అనమాట, భలే సోకులు అనమాట హితికి అలానే చారుకే. చాలా అంటే చాలా అంటే పెద్దోళ్ళు మించిపోతారండి వీళ్ళు నిజంగా మేకప్లో మాత్రం. అది వేయి ఇది వేయి వాళ్ళకు వాళ్ళే వేసుకునేది. నిన్నైతే ఐలైనర్ ఉంటుంది కదా చింటూ బిట్టుకు పెడతాం కదా, దాన్ని తీసుకెళ్ళి బాగా పగలగొట్టేసి ఒకరికొకరు పెట్టుకొని చింటూకి అయితే చింటూ బొమ్మలా కూర్చొని పెట్టుకున్నాడు అనమాట. అలా చుక్క పెడుతూ ఉంటే హితి నేను చూస్తూనే ఉన్నాను, అలా పెడుతూ ఉంటే బొమ్మలా కూర్చొని పెట్టుకుంటున్నాడండి. నేను పెడదామని చెప్తే మాత్రం నిజంగా ఇది చేస్తున్నాడు కదా అంటే పెట్టించుకోకుండా ఉంటాడున్నాడు. వాళ్ళ అక్క పెడితే మాత్రం బాగా పెట్టించుకుంటాడండి. ఇంకా వీళ్ళ అల్లరి మాత్రం మామూలుగా ఉండదు. వీళ్ళ జతకి చారు తోడైందంటే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఒక్కరిని చూసి ఇంకొకరు చేయాలని చెప్పేసి, అంటే ఒంటరిగా ఉంటే వాళ్ళకు తోచింది చేసుకుంటారండి. అదే జతలో ఉండి వాళ్ళు ఏదైనా చేస్తున్నారంటే ఇంకా అది కూడా మనం చేసేయాలన్నమాట. అప్పటికప్పుడు వాళ్ళకంటే ఒక రెండింతలు ఎక్కువగానే చేయాలని అలా అనిపిస్తుంది పిల్లలకి. ఇంకా అలానే ఉంటుందండి మా ఇంట్లో పరిస్థితి ఎప్పుడును. ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఇంకా మా నాన్న అయితే వచ్చారు, అందుకోసమని చెప్పేసి మా నాన్న చూసి చూడంగానే ఇద్దరూ వెళ్ళిపోతారనమాట. ఇద్దరు వెళ్ళేసి ఆరాంగా ఎత్తుకొని ఆడిపించుకొని కాసేపు అలా వదిలితేనే ఉంటారు, లేకుంటే అరుస్తూనే ఉంటారు. Bittu అయితే ఈ మధ్య మాట్లాడడం కూడా స్టార్ట్ చేశారండి. గదమాయించడము, కొట్టడము ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. హితికైతే బయటే చాక్లెట్ అయితే ఇచ్చేసి వచ్చేసారు. ఇంకా హితి నెమ్మదిగా వాళ్ళకి తెలియకుండా చాక్లెట్ అయితే తినేసి వచ్చేసింది. ఇంకా వీళ్ళిద్దరికైతే పెడుతున్నాడండి. ఇంకా చూస్తున్నారు కదా వీళ్ళిద్దరూ అంటే వాళ్ళ తాత దగ్గర కొంచెం బాండింగ్ ఎక్కువ అనమాట. ఇంకా వాళ్ళ నాన్న కంటే వాళ్ళ తాత దగ్గరే కొంచెం ఎక్కువ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య మా నాన్న అయితే కొంచెం బిజీ అండి, అందుకోసం అని చెప్పేసి ఈ మధ్య కొంచెం బండిలో అయితే తిప్పట్లేదు ఇద్దరిని, చింటూ బిట్టుని. అది కొంచెం మిస్ అవుతున్నారు అంతే, కాకపోతే ప్రేమకి ఏ లోటు లేదు. ఈవినింగ్ టైంలో వచ్చేసరికి నేరుగా వెళ్ళేసి ఎత్తుకొని ఆడించడం మాత్రం కొదవే ఉండదన్నమాట. ఎంత ఆడించినా సరే మళ్ళీ నా దగ్గరకు రాక తప్పదు అన్నట్టు చింటూ మాత్రం నన్ను చెకింగ్ చేస్తూనే ఉంటాడండి. ఉందా లేదా, పడుకుందా లేదా, తిందా లేదా, ఇదంతా చెకింగ్ చేస్తూనే ఉంటాడనమాట. నేనంటే ఎంత ప్రేమో చింటూకి.
అలా అనుకుంటారు కదా, కాదండి. ఇంకా చింటూకి నేను ఎక్కడ వదిలి వెళ్ళిపోతాను అని భయం అనమాట, అది ప్రేమ కాదు. ఇంకా Bittu అయితే అంతగా రాడు, కానీ చింటూ మాత్రం నిజంగా ఎప్పుడు నా దగ్గరే ఉంటాడు. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నడిపించడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా చింటూనే లేచి నిలబడుకొని నడుస్తున్నాడు, ఒక ఐదు అడుగులు పెడుతున్నాడండి. మనం అలానే వదిలేస్తే ఇంకా మర్చిపోతారనమాట నడవడం. అందుకోసమని చెప్పేసి నేను పదే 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 నడిపిస్తున్నాను. ఇంకా మా అమ్మ కూడా చాలాసేపే నడిపించాము, నడుస్తున్నాడు. బిట్టుకైతే ఆ నడవడం స్టార్ట్ అయిన తర్వాత మేము అంతగా పట్టించుకోలేదనమాట. అంటే నడవడం స్టార్ట్ అయింది కదా ఇంక నడుస్తాడులే అన్నట్టు. కాకపోతే ఏమైందంటే సడన్గా ఫీవర్ వచ్చేసింది. ఇంకా అక్కడ కొంచెం డల్ అయిపోయాడు. మేము మర్చిపోయామండి, అంటే నడుస్తున్నాడు కదా అనే విషయమే మర్చిపోయామన్నమాట. అంటే త్రీ వీల్స్ ఒక బండి అయితే వస్తుంది కదా పిల్లలు తోసేది, దాన్నైతే ఆర్డర్ చేసి ఒక త్రీ టైమ్సే ఆర్డర్ చేసి క్యాన్సిల్ చేశానండి. ఎందుకులే నడిచేస్తారు అని. వాళ్ళు నడవకి నడిచేకి కొంచెం ట్రై చేస్తున్నప్పుడు అయ్యో ఇప్పుడు బండి ఉంటే బాగుండు అని ఒకసారి అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదైతే నైట్ టైం అండి. ఫుడ్ అయితే మా అమ్మ చేస్తూ ఉందన్నమాట. ఇంకా చేసే ప్రాసెస్లో Bittu ఎప్పుడు మా అమ్మ చుట్టూనే ఉంటాడు. చింటూ ఎలాగ నా దగ్గర ఉంటాడో మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా, చింటూ ఎలాగ నా దగ్గర ఉంటాడో సేమ్ అలానే మా అమ్మ దగ్గర Bittu ఉంటాడనమాట. అంతకు మించి ఉంటాడులేండి. ఇంకా చింటూనైతే నేను ఇక్కడ నడిపిస్తూ ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా మీరే, లేచి నిల్చొని నడిచొస్తున్నాడండి. ఆ నడిచే ప్రాసెస్లో తాగేసిన వాళ్ళు నడుస్తారు కదా, అంత ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాడనమాట. ఇంక ఇక్కడ సంగటి చేస్తుంటే ఇంకా Bittu వచ్చేసి అక్కడ కూర్చొని ఎంత వేడైనా సరే అక్కడే కూర్చొని దాన్ని టచ్ చేయడము, చూడ్డము ఇలా చేస్తూనే ఉంటాడు. ఇంకా నన్ను అరుస్తూనే ఉంటుంది, పిల్లోడిని తీసుకెళ్ళు తీసుకెళ్ళు. నేను ఎంత తీసుకెళ్ళి నా దగ్గర పెట్టుకున్నా సరే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాడు. ఇంకా మేమైతే డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే మా నాన్న వాళ్ళు అంటే ఆటోకి వెళ్తారు కదా, వాళ్ళైతే తెచ్చారనమాట. ఇంకా నాకైతే నిజంగా జమ్ము నేరేడుకాయలంటే అంతగా ఇష్టం లేదండి, ఎప్పుడూ తినలేదు ఇప్పటికీ. ఇదే నేను ఇష్టంగా తినడం ఫస్ట్ టైము. ఇంకా నిజంగా చాలా బాగా నచ్చేసాయండి. ఈ ఉప్పు కారం అయితే వేశారు కదా, ఇంకొంచెం కా నోటికి కారంగా తగిలేపటికి నిజంగా చాలా బాగుందనిపించింది. నేనైతే తినేసానండి, ఒక పదే తినేసాను. ఇంక ఇదైతే ఈవినింగ్ టైంలో బండి అయితే వస్తుందండి మా ఊర్లోకి, అంటే స్నాక్స్ బండి. అది అంటే ముందు వచ్చేది వేరు, ఇప్పుడేదో కొత్తగా ఈరోజు వచ్చింది. ఇంకా దాంతో జిలేబీ అయితే తీసుకున్నాం, అలానే బొరుగులు కూడా తీసుకున్నారండి. నాకైతే మీకు తెలిసిందే కదా నాకు స్వీట్ అంటే ఇష్టం అని చెప్పేసి ఇంకా స్వీట్ అయితే తీసుకొచ్చి తినేసాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్.